చిన్న కథ అండి, పాల గ్లాసు కథ. ఒక ఊర్లోనే ఒక బాబు ఉంటాడు, చిన్నవాడు అన్నమాట. వాడు ఇంకా పదేళ్ళు పన్నెండేళ్ళ వాడు. వాడు ఏదో కష్టపడి పనులు, వాడికి ఎవ్వరూ లేరు పాపం, ఎవరు లేకపోతే కష్టపడి పని చేసుకుంటూను తన పొట్ట నింపుకుంటూ చదువుకుంటూ ఉంటాడు. ఓ రోజు అటు నుంచి ఏవో పని చేసుకుని వెళ్తుంటే బాగా ఆకలిస్తుంటుంది. అయితే వెళ్ళి ఆకలిస్తుంది అన్నం పెట్టమ్మా అని అడగలేక, అమ్మ ఒక గ్లా ఎవరో ఒక ఆవిడ బయట నిల్చుంటే, అమ్మ ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వగలరా అంటే అలాగే తప్పకుండా అని వెళ్ళి ఆవిడేమో పెద్ద గ్లాసు నిండా పాలు తెచ్చేస్తుంది. అమ్మ నేను మీకు ఎంత బాకీ ఉన్నానమ్మా అంటాడు. నువ్వు బాకీ ఉన్నా నాకు బాకీ లేవు, ఇలాగ ఎవరికైనా పెడితే బాకీ ఉన్నట్టు అనుకోకూడదని మా అమ్మ చెప్పింది, ఇలా ఇవ్వాలని చెప్పింది, అందుకు ఇస్తున్నాను అంటుంది. అప్పటికి ఆ అమ్మాయి యువతి అనమాట. ఆహా అనుకుంటాడు, చాలా ధన్యవాదాలమ్మా, మీకు దండాలమ్మా అని చెప్పి ఇలా దండం పెట్టిస్తాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళు అవుతుంది. కొన్నాళ్ళు అసలు ఈ యువతికి వస్తాను కొంచెం పెద్ద ఆవిడ వస్తుంది. వాడు ఆ అబ్బాయి ఏమో డాక్టర్, ఆ అబ్బాయి పెద్దవాడు అవుతాడు, ఈవిడేమో పెద్దదవుతుంది. ఈవిడికి ఏదో తెలియని జబ్బు వస్తుంది. ఆ జబ్బు వచ్చేసరికల్లానేమని ఈవిడ ఎన్నో హాస్పిటల్కి చూపిస్తుంది ఆ ఊర్లోని. చూపిస్తే ఎవ్వరికీ అంతుపట్టలేదు. ఇది ప పట్టణం తీసుకెళ్ళి ఆ పట్టణంలో పెద్ద హాస్పిటల్ చూపించండి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి చూసేసరికల్లా ఆ డాక్టర్ని పిలుస్తారు. డాక్టర్ పిలిచి చూసి ఈవిడకేమో ఎంతో వైద్యం చేస్తాడు. చూసి ఎంత వైద్యం చేస్తాడంటే ఆఖరికి ఆవిడ లేచి మళ్ళీ రికవరీ అయ్యి మామూలుగా నడిచేదాకా ఇతను వైద్యం చేస్తూనే ఉంటాడు, చేస్తాడు. అయిపోతుంది. ఈవిడ భయపడుతుండు, అమ్మో ఎంత బిల్లు వచ్చిందో ఏమిటో, ఏకంగా రెండు మూడు నెలలు హాస్పిటల్లో ఉంది ఈవిడ. అందుకని ఎంత బిల్లు వచ్చిందో అనుకుంటాడు, భయపడతాడు. భయపడుతుంది. భయపడితే ఆవిడ బిల్లు మీద కింద రాసి పంపిస్తాడు, ఏమని, ఈ బిల్లు విలువ ఒక గ్లాసుడు పాలు అని. ఆవిడ ఎంతో సంతోషిస్తుంది. అంటే ఆ రోజు పాలు ఇచ్చిన అబ్బాయి అన్నమాట ఈ అబ్బాయి అని ఎంతో సంతోషించి అబ్బాయికి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతుంది. చూశారండి, ఎప్పుడైనా మనం ఒకరికి చిన్న సాయం, ఆకల్లో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా అంత సాయం చేస్తే దేవుడు ఎంత సహాయం చేయించాడని. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. Thank.